Hi Rekha YouTube channel friends, ఈరోజు నేను కరివేపాకు రైస్ చేస్తున్నాను. దానికి ఏమేమి కావాలో చూడండి ఫ్రెండ్స్. కరివేపాకు వాటర్లో కడిగి పెట్టేసాను ఫ్రెండ్స్. రెండు కప్పులు పల్లీలు, ఆవాలు, నిమ్మకాయ, కరివేపాకు, ఇది వచ్చి శనగపప్పు, ఉద్దిపప్పు, జీడిపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఫ్రెండ్స్, పసుపు, ఉప్పు. ఇప్పుడు కరివేపాకు పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాం ఫ్రెండ్స్, కరివేపాకు రైస్ కలుపుకోవడానికి. ఓకే ఫ్రెండ్స్,
వేడి వేడి రైస్ రెడీ అయిపోయింది, రెడీ చేసి పెట్టాను. తర్వాత చూడండి పేస్ట్, కరివేపాకు పేస్ట్ చేశాను. ఇప్పుడు ప్రిపేర్ చేద్దామా. పెనం హీట్ ఎక్కింది. ఇప్పుడు కరివేపాకు వేయించుకుందాం ఫ్రెండ్స్. కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను.
కరివేపాకు వేయించుతున్నాను కదా, కొద్దిగా పేస్ట్ చేశాను. ఒక కప్పు పేస్ట్ చేశాను, ఒక కప్పు వచ్చి వేయించుతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే అది రైస్లో వేసుకుంటే ఒక చేతితో బాగా ప్రెస్ చేసి రైస్లో వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పేస్ట్ చేశాను, తర్వాత ఇది నూనెలో వేయించుతున్నా ఫ్రెండ్స్.
చూడండి, పక్కన పెట్టుకున్నాను, తీసేసి ప్లేట్లో తీసి పక్కన పెట్టాను. ఇప్పుడు ప్రిపేర్ చేద్దాం.
అదే పెనంలో కొద్దిగా ఆయిల్ కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను, అంటే ఒక మూడు స్పూన్ల ఆవాలు, ఉద్దిపప్పు. చూడండి, ఆవాలు ఉద్దిపప్పు వేసాను. అలాగే పచ్చిమిరపకాయలు కొద్దిగా వేగుతున్నాయి. తర్వాత పల్లీలు. ఇప్పుడు జీడిపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేస్తున్నా, కరివేపాకు. చూడండి, కొద్దిగా సాల్ట్ వేస్తున్నా. ఇవన్నీ పల్లీలు, ఉద్దిపప్పు, జీడిపప్పు అన్నీ వేగుతున్నాయి, పచ్చిమిర్చి. ఇప్పుడు వేస్తున్నాను, పేస్ట్ వేస్తున్నా ఫ్రెండ్స్.
పేస్ట్
పేస్ట్ బాగా వేగుతుంది కదా, కొద్దిసేపు వేగినాక ఆయిల్లో వేయించుకున్న కరివేపాకు రైస్లో కలుపుతున్నాను ఫ్రెండ్స్. ఇది వేద్దాము, మనం వేయించుకున్నాం కదా, ఇవి వేసేద్దాము. చూడండి,
పులిహోర కరివేపాకు పులిహోర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎలా ఉంది చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. నేను నిమ్మకాయ పిండలేదు ఫ్రెండ్స్, పిండుతాను చూడండి. నేను ఒక కాయ తీసుకుని హాఫ్ పిండుతున్నాను. అది మీ ఆప్షన్, మీరు పిండుకో కావాలంటే పిండచ్చు, వద్దనుకుంటే నిలిపేయచ్చు ఫ్రెండ్స్. ఓకే, రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, కరివేపాకు రైస్ రెడీ అయిపోయింది. ఇలా మీరు కూడా ట్రై చేయండి. హెయిర్కి చాలా మంచిది ఫ్రెండ్స్ కరివేపాకు రైస్. కరివేపాకు చాలామంది తినరు కదా ఫ్రెండ్స్, ఇలా ట్రై చేసి లంచ్ బాక్స్లో అలా వేస్తే తినేస్తారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.